Hello everyone, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అన్నమాట. సో నిన్న అప్లోడ్ చేయలేదు, ఎందుకనేది వీడియో మొత్తం చూస్తే తెలుస్తుంది అనమాట. ఈరోజు మార్నింగ్ నుంచి ఏం ఎర్లీ మార్నింగ్ నుంచి షూట్ చేయలేదు. నా పూజ అయిపోయిన తర్వాత వీడియో షూట్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. సో ఈ ఫ్రైడే రోజు వచ్చేసి మా పెద్దోడికి AnnualDay ceremony అంటే Schoolలో ఉంది. ఈవినింగ్ 5కి అలా స్టార్ట్ అవుద్దన్నారు, మళ్ళీ 12 వరకు అయిపోద్ది అన్నారు. సో ఇక్కడ నుంచి 3కి వ్యాన్ ఫెసిలిటీ పెడదామన్నారు, కానీ 3కి వెళ్తే అక్కడ నుంచి ఎప్పుడు రావాల్సి వస్తుందో తెలియదు. సో ఏమవుద్దో ఏం జరుగుద్దో మీరు చూస్తూ ఉండండి. సో పూజ నేను చేసేసుకున్నాక మా వాడికి స్నానం చేయించినాక కంపల్సరీ దేవుడి దగ్గరికి దేవుడి రూమ్లోకి వెళ్తాడనమాట. సో దండం పెట్టుకొని వస్తాడు. సో అయిపోయినాక మార్నింగ్ టిఫిన్ చేస్తాడు చిన్నగా, బట్ మళ్ళీ ఇక 10:30 ఆ టైం కల్లా మళ్ళీ రైస్ తినబెట్టాలన్నమాట. అడుగుతూ ఉంటాడు, ఆ మమ్మ నా తినేది కొంచెమైనా కానీ ఊరికే అడుగుతూ ఉంటాడు. సో మా పెద్దోడు 7:15కి అట్లా వెళ్ళాడు. సో ఈరోజు AnnualDay కాబట్టి మళ్ళీ 12:30 1 వరకు వచ్చేసాడు. 1, 1:30 వరకు, 12:30 వరకు స్కూల్ అయిపోయింది, 1:30 వరకు ఇంటికి వచ్చేసారు. 1 అవర్ జర్నీ ఉంటుందన్నమాట వాళ్ళ స్కూల్ నుంచి, వేరే విలేజ్ కాబట్టి మాది. సో లంచ్కి వచ్చేసి నేను ఇక్కడ ఉల్లిగడ్డల చారు, మా పెద్దోడు అంటాడు ఉల్లిగడ్డల చారు అని, పచ్చి పులుసు అంటారు కదా, సో అది అండ్ పప్పు, టమాటా పప్పు కుక్కర్లో వేసేసాను. ఎర్రకంది పప్పు ఉంటుంది కదా, మైసూర్ పప్పు, సో అది వేసాను, చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ టమాటా చట్నీ అనమాట మా అమ్మ పెట్టింది, చాలా చాలా బాగా పెడుతుంది. సో నేను ఫస్ట్ అంటే ఏదైనా కొత్త పచ్చడి ఉందంటే ఫస్ట్ కొంచెం అదే దాంతో తినాలనిపిస్తూ ఉంటుంది కదా, సో నాకు కూడా అదే ఫోబియా ఉంటుంది. బట్ ఫుల్గా హీట్ అయిపోద్ది అనమాట చట్నీస్ తింటే. ఎప్పుడో ఒకసారి అంటే ఏం కాదు, కానీ ఇట్లా డైలీ ముందు వేసుకొని తింటే ఫుల్ హీట్ ప్రాబ్లం అయ్యిద్ది. సో ఇక్కడ మా చిన్నోడు చూసారు కదా, ఇదే నేను తినే టైంలోనే వాడికి కరెక్ట్ టైం ఏదైనా అల్లరి పని చేయడానికి అనుకొని జగ్లో నీళ్ళు తెచ్చుకొని వాటితో ఆడుతున్నాడు అనమాట. కడప కడిగి నేను ఎలా ముగ్గేస్తానో ఆయన కూడా అలాగే చేస్తున్నాడు. సో వాడిని పడుకోబెట్టాను. పడుకోబెట్టి ఇంట్లో ఈ వెజిటేబుల్స్ ఉన్నాయి, డ్రమ్ స్టిక్ అండ్ గంగవల్లి కూర అంటారు కదా, సో అది ఉంది. సో వాటిని చాప్ చేసి పెట్టుకుంటే కుక్ చేసే టైంలో ఈజీగా ఉంటుంది. మరి వండుకునే టైంలోనే చాప్ చేయాలంటే చిరాకు వస్తుంది అన్నమాట. అంటే ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటోస్ లాంటివి అంటే అప్పుడే కట్ చేసుకుంటే ఏమనిపించదు, కానీ ఇట్లా గ్రీన్ లీవ్స్ కానీ డ్రమ్ స్టిక్స్ కానీ ఇంకేముంటాయి, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా ఇట్లా ఇవి గ్రీన్ లీవ్స్ అన్నీ ఉంటాయి కదా, తోటకూర, గంగమల్లి కూర, పాలకూర, అట్లాంటివన్నీ ముందు రోజు చాప్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఫ్రెష్గా ఉంటాయి. మనం బాక్స్ లాంటి వాటిలోనే కొంచెం చెమ్మ లేకుండా టిష్యూస్ వేసి స్టోర్ చేసామనుకోండి చాలా బాగుంటాయి. డ్రమ్ స్టిక్స్ అయితే అలా పెట్టేస్తే మాత్రం అస్సలు ఉండవు. ఇట్లా మనం కాయలు కాయలుగా అట్లాగే పెట్టేస్తే ఎండిపోయి గట్టిగా అవుతాయి అన్నమాట.
సో ఇట్లా ఉంటుంది కదా, మనం ఎక్కువగా వాటిని కట్ చేసి పీల్ చేయని అవసరం లేదు. జస్ట్ ఇట్లా వన్ సైడ్ ఒకసారి అని మళ్ళీ ఇటు సైడ్ ఇంకోసారి అనేసరికి మొత్తం ఊడొచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా తీసేసి మనం బాక్స్లో కానీ కవర్లో కానీ స్టోర్ చేసేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. ఆల్మోస్ట్ ఒక 15 to 20 days వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. నేను స్టోర్ చేసిన ప్రకారం అయితే నాకు 15 to 20 days వరకు ఉంటాయన్నమాట. నేను కొంచెం ఒక పావు కేజీ హాఫ్ కేజీ ఉంటే నాకు ఒక 3-4 టైమ్స్కి వస్తాయి. అవి వెంట వెంటనే వండలేను కదా. సో ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా చాలా ఫ్రెష్గా ఉంటాయి. అండ్ మనం ఎప్పుడైనా టమాటోలో వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, ఎగ్స్ వండుకున్నప్పుడు వేసుకోవచ్చు, సాంబార్లో, ఈవెన్ రసం పెట్టుకున్నప్పుడు కూడా అందులో ఒక 4 వేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మా పెద్దోడికి మా చిన్నోడికి చాలా చాలా ఇష్టం అనమాట. వెయ్యగానే ప్లేట్లో వేసుకోగానే తీసుకొని తింటారు. ఎందుకు నవ్వుతున్నానంటే వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఎదురుగా ఉన్నాడనమాట. సో ఇట్లా ఆల్మోస్ట్ ఒక 60-70% కట్ చేశానో లేదో మా చిన్నోడు లేచి వచ్చేసాడు, నేను కట్ చేస్తాను అనుకుంటూ. చూడండి ఆ గంగమల్లి కూరలో చాలా వెళ్ళిందనమాట, అంత చిన్న చిన్నగా ఉన్నాయి. సో మీరు చూసారా ఎలా చేస్తాడు. ఎందుకే వీళ్ళు మెలకుతో ఉన్నప్పుడు నాకు ఏదైనా పని చేయాలంటే చట్ట చేదర వస్తుంది, ఎందుకంటే అంతా పడేస్తూ ఉంటారు, ఇల్లంతా వేస్తూ ఉంటారు అనమాట. మా పెద్దోడు వచ్చాడు 1:30 వరకు. వానికి కొంచెం డ్రెస్ చేంజ్ చేసేసి ఫ్రెష్ అప్ చేయించి ఫుడ్ పెట్టాను అనమాట, తింటానని. వాడికి ఇప్పుడు ఫుడ్ మీద దేని మీద కాన్సన్ట్రేషన్ లేదు. జస్ట్ వచ్చిన 3కి 3:30కి 4కు వ్యాన్ మళ్ళీ రిటర్న్ వస్తుంది స్కూల్కి తీసుకెళ్ళడానికి అని చెప్తే, వాడు ఇప్పుడు వచ్చినాకే సివిల్ డ్రెస్ వేసుకుంటాను, నాకు డ్రెస్ వేయి ఇప్పుడు వెళ్ళాలి అనుకుంటూ గోల గోల చేశాడనమాట. సో ఏదో రకంగా బుజ్జగించి ఇది చేసి అది కాదురా ఈ టైం కాదురా ఆ టైం కాదురా అని చెప్పి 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 నా తలకాయ పోయిన తర్వాత కాసేపటికి విన్నాడు. సో ఇక్కడ నేను రెడీ అయిపోయాను 3:30 వరకు. వ్యాన్ 3:30కి 4కి వస్తుంది అన్నారు కదా, సో నేను 3:30 వరకు రెడీ అయ్యాను. మా పెద్దోడు కూడా వాడు ఎప్పుడు వేసుకోడు అన్నమాట సివిల్ డ్రెస్లు, ఇట్లా ప్యాంట్ టీ షర్ట్లు. ఈరోజు వాడంతట వాడే వేసుకుంటాను అన్నాడు, ఎందుకంటే స్కూల్లో ప్రోగ్రాం కదా అందుకని అడిగాడు. సో మా చిన్నోని కూడా తీసుకెళ్తున్నాను. మళ్ళీ 3:30కి అందరం స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయ్యాము. మా చిన్నోడు కూడా జస్ట్ ఈ ఎండాకాలం కదా జస్ట్ టీ షర్ట్ షార్ట్ వేసాను. 3:30కి వెళ్దాం అనుకున్నాం కానీ బస్కి వద్దు వెహికల్లో వెళ్దాం, మా ఇంటి పక్క వాళ్ళు ఉంటారనమాట, వాళ్ళ పాప కూడా స్కూల్ ఉంటుంది, స్కూల్లో పార్టిసిపేట్ చేస్తుంది యాన్యువల్ డేలో. సో వాళ్ళది వెహికల్ ఉంటే వాళ్ళ దానిలో వెళ్దామంటే నేను కూడా సార్ నన్ను కూడా తీసుకెళ్తా అన్నారు. సో వ్యాన్లో వెళ్తే 12-1 అయిపోద్ది ఈ నైట్ వచ్చేసరికి. సో మా వాళ్ళది ఫస్ట్ క్లాసే కాబట్టి వాళ్ళ పాప ఎల్కేజీ కాబట్టి 9 to 10 వరకు అయిపోతే వచ్చేయచ్చు అనుకున్నాము. సో అలాగే అయిందనమాట. స్కూల్కి వెళ్ళాము. ఇక్కడ మా చిన్నోడిని వాళ్ళకి ఏదో కోతిపిల్ల దొరికినట్టు, కొబ్బరి చిప్ప, కోతిపిల్లకు కొబ్బరి చిప్ప దొరికినట్టుగా వాళ్ళు ఎప్పుడు చూసి ఉన్నట్టు ఏదో వానితో ఆడుతూనే ఉన్నారు, తిరుగుతూనే ఉన్నారు. అంటే మా వాడు కూడా మంచిగా ఎంజాయ్ చేశాడనమాట మా చిన్నోడు. అంటే వాడు కూడా ఎప్పుడు ఇంట్లోనే ఒక్కడిగా ఉండి ఇంత మందిని చూసి ఉన్నాడు కదా, సో వాళ్ళందరినీ చూసేసరికి అన్న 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 అనుకుంటూ వాళ్ళతో ఆడుతూనే ఉన్నాడు, ఎగురుతూనే ఉన్నాడు అనమాట.
ఆల్మోస్ట్ 5 కన్నా ప్రోగ్రాము 6:30 ఆ టైంకి స్టార్ట్ అయింది. మా అలా మేడం వచ్చి డ్రెస్ చేంజ్ చేయమని డ్రెస్ చేసి ఇచ్చిందనమాట. వీళ్ళు చేసే సాంగ్కి మా వాడు పెద్ద ట్విస్ట్ ఇచ్చాడనమాట కరెక్ట్ డ్యాన్స్ టైంకి. ఇక్కడ 5:30 వరకు వాళ్ళు రెడీ అయిపోయి కిందికి తీసుకెళ్తున్నారు. డ్రెస్ కూడా వాడు చేంజ్ చేసుకుంది నాది నా దగ్గర పెట్టుకున్నాను. ఇట్లా ఎల్ఈడీస్ కూడా పెట్టారు ఎక్కడ పడితే అక్కడ, ఎందుకంటే చూడడానికి మంచిగా వీలుగా ఉండడానికి. చాలా నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. ఇదే ఫస్ట్ టైం మా వాడికి. అంటే లాస్ట్ ఇయర్ ఉంది కానీ లాస్ట్ ఇయర్ చైర్మన్ సార్ వాళ్ళ ఫాదర్ చనిపోవడం వల్ల ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయలేదు. బట్ ఈసారి మంచిగా ఉందని కండక్ట్ చేశారు. ఇది లాస్ట్ ఇయర్ వచ్చాడు మా పెద్దోడు, జాయిన్ అయ్యాడు ఈ స్కూల్లో. ఇయర్ ఫస్ట్ క్లాసు, యూకేజీలో లేదు బట్ ఫస్ట్ క్లాస్లో ఉంది. నేను ఆల్మోస్ట్ కొంచెం మందే వస్తారు, మరి ఇంత హెవీగా ఉంటుందని అస్సలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. చాలా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఇంత క్రౌడ్ వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏమంటే లోకల్ వాళ్ళు కూడా చాలా చాలా మంది వచ్చారు. అక్కడ ఆయన చైర్మన్ సార్ అండ్ వాళ్ళ వైఫ్ ప్రిన్సిపల్ అనమాట ఇండియన్ పబ్లిక్ స్కూల్లో. ఫస్ట్ అది లైట్నింగ్ చేసి దీపంకి అండ్ వాళ్ళ ఫాదర్ ఫోటో దగ్గర కూడా లైట్నింగ్ చేసేసి భగవద్గీత శ్లోకాస్తో మనకు స్టార్ట్ చేశారన్నమాట ప్రోగ్రామ్. నేను 9:30 వరకు ఉన్నాను కానీ చాలా చాలా బాగా జరిగింది. అంటే ఇంత పెద్ద ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అనేది మామూలుగా కాదు. చూసారు కదా సెటప్ అంతా ఎలా ఉందో కూడా, లైట్స్, డీజేస్ అవన్నీ కూడా చాలా చాలా బాగా చేశారు. నేను అనుకున్నాను మా చిన్నోడు ఫుల్ సతాయిస్తాడు అని ఏడుస్తాడేమో అనుకున్నాను. అండ్ ఇక్కడ ఏమంటే ఆయన సౌండ్ పొల్యూషన్ అనమాట, చెవులు మూసుకుంటున్నాడు. నేను ఇక్కడ కూర్చున్నాను. మా పెద్దోడిని ఏం చేశాను, వాడు మేడంకి అప్పచెప్పేసాను. ఎందుకంటే వాళ్ళకి ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే టైంలో నా దగ్గర కూర్చుంటే మళ్ళీ తీసుకెళ్ళడం స్టేజ్ దగ్గర ఇబ్బంది అవుతుందని నా దగ్గర కూర్చోబెట్టుకున్నాను చిన్నోడిని. పెద్దోడినేమో పంపించేసాను. ఇక్కడ చూడండి, నేను ఇందుకే వాచ్లు ఏమన్నా రెడీ అవ్వాలంటే నాకు ఇదే భయం, అన్నీ తీసేసుకొని లాగేసుకుంటారు. భగవద్గీత శ్లోకాలు అయిపోయిన తర్వాత చైర్మన్ సార్కి ఫెసిలిటేషన్ అండ్ మిగతా టీచర్స్ అందరికీ జరిగిందన్నమాట.
అందరు షీల్డ్స్ ఇచ్చి తీసుకున్నారు. తర్వాత ప్రోగ్రామ్ అనేది, యాక్చువల్ ప్రోగ్రామ్ అనేది మెల్లిగా స్టార్ట్ అయిపోయిందనమాట. మా వాడు ఏం చేశాడో చెప్పాలా మీకు? ఇంత పెద్ద స్టేజ్ని చూసిన తర్వాత వాడికి భయం అయిందో లేకపోతే ఎక్కడ తప్పిపోదాని అనుకున్నాడో ఏమో కానీ నా దగ్గరికి వచ్చి ఏడుపు మొదలు పెట్టాడు అనమాట. నేను చెయ్యను డ్యాన్స్, నేను ఎట్లనా ఆడికి అంటే ఫస్ట్ వచ్చి ఆకలి అవుతుంది అన్నాడు. సరే నేను అక్కడికి కూడా బనానాస్, కర్డ్ రైస్, చిప్స్ తీసుకెళ్ళాను. చిప్స్ తిన్నాడు. మళ్ళీ తర్వాత కర్డ్ రైస్ తినరా అంటే అది లేదు. సో చూడండి ఎలా రెడీ అయ్యారు, భలే క్యూట్గా ఉన్నారు పిల్లలందరూ అయితే. అలా మేకప్ వేసి ఇలా రెడీ చేసి పెట్టారు. మనకు అమీర్ ఖాన్ సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్తో వీళ్ళు పర్ఫామ్ చేస్తున్నారనమాట. నాకు మా ఓడు అలా చెయ్యను అనేసరికి అంత ఏదో రకంగా అనిపించింది. నేను చిన్నోడిని పట్టుకొని వాడి కోసం అంత దూరం ఒక్కదాని, మా హస్బెండ్ కూడా లేడు, వర్క్ మీద బయటికి వెళ్ళారనమాట. సో వాడి కోసం నేను వీడిని పట్టుకొని అర్ధ నైట్ పట్టుకొని వెళ్తే వాడు సడన్గా వచ్చి నేను చెయ్యను, నాకు భయం అవుతుంది అనుకుంటున్నాడు. భయం అంటే వాడికి ఏమనుకున్నాడు, ఆకలేసింది. బేసిక్గా ఏమంటే ఆయన 6:30 7 వరకు తినేస్తాడు, 8కి పడుకుంటాడు. తింటాడేమో అని నేను తీసుకెళ్ళాను వాడికి ఫుడ్, బట్ వద్దొద్దు అన్నాడు. చిప్స్ తిన్నాడు. మళ్ళీ తర్వాత బనానా ఇస్తా అంటే వద్దు అన్నాడు. తర్వాత ఐస్ క్రీమ్ కొనిచ్చాను. ఐస్ క్రీమ్ కూడా తిన్నాక కాసేపు అయ్యాక కొంచెం కూల్ అయ్యాడు అనమాట. ఓకే సరే చేస్తాను అని. సో అప్పటి వరకు ఘోరంగా అసలు భలే హ్యాండీ చేశాడు మా వాడైతే. కానీ చేశాడు, లాస్ట్లో ఏదో చేశాడు, మీకు లాస్ట్లో కనిపిస్తుంది. అందరూ మా వాడు ఏదో కనిపించట్లేదు, ఎందుకంటే నేను స్టేజ్కి ఫస్ట్ రైట్ సైడ్లో కూర్చున్నాను. రైట్ సైడ్లో కూర్చున్నప్పుడు ఏంటంటే వాడు వీడియో మంచిగా వచ్చేది తీస్తే, బట్ వాడు ఏం చేశాడు, నాతో పాటురా నాతో పాటురా అనేసరికి స్టేజ్కి వాళ్ళు పిల్లలు ఎక్కేప్పుడు రైట్ సైడ్ నుంచి ఎక్కి స్టేజ్ దిగేటప్పుడు లెఫ్ట్ నుంచి దిగుతున్నారు. సో నేను లెఫ్ట్ సైడ్కి వెళ్ళాను. లెఫ్ట్ సైడ్కి వెళ్ళేసరికి మా వాడు ఏం చేశాడు, రైట్ సైడ్ నుంచి పర్ఫామ్ చేశాడు అనమాట. సో రైట్ సైడ్లో ఉన్నాడు, లెఫ్ట్ నుంచి రైట్కి తీసేసరికి అసలు జూమ్ ఎంత జూమ్ చేసినా మా వాడు అంతా కనిపించలేదు. అంటే మామూలుగా వీడియో చూసే వాళ్ళకైతే కనిపించాడు వాడు ఎక్కడ ఉన్నాడు అనేది. నేను పర్టికులర్గా వాడి పొజిషన్ తెలుసు కాబట్టి నాకు వాడిని చూస్తే కనిపిస్తుంది అనమాట. సో ఇది వేరే ఎల్కేజీ పిల్లలది, మా ఇంటి పక్క దగ్గర పిల్ల అన్న కదా, సో ఆ పాపదనమాట. మా వాడు కొంతమంది ఏమంటే ఒక 2 పర్ఫార్మెన్సెస్ ఏమో ప్రైమరీ సెక్షన్లో ఉంటే సెకండరీ సెక్షన్ వాళ్ళది ఇంకొకటి మధ్యలో వచ్చి యాడ్ అవుతుంది. అందువల్ల 9:30 అయింది మా వాడు పర్ఫామ్ చేసేసరికి. కానీ మా వాడు అలా ఏడ్చేసరికి ఎందుకు అంత బాగా అనిపించలేదు అనమాట. బట్ ఎట్ లాస్ట్ పర్ఫామ్ చేశాడు. మా వాడిది ఫస్ట్ స్టేజ్ పర్ఫార్మెన్స్ అనమాట. నేను చాలా ఎక్సైట్మెంట్తోనే ఉండే, మంచిగా వీడియో తీద్దాం అనుకున్నా. బట్ నేను రైట్ సైడ్ ఉండి వీడియో తీస్తే చాలా చాలా బాగా వచ్చేది. ఇంకొకరు ఎవరైనా నాతో పాటు ఉండుంటే వీడియో తీయడానికి బాగుండేది. నేనే ఇప్పుడు చిన్నోడిని పట్టుకొని వీడు రమ్మన్నప్పుడు అలా ఏడుస్తుంటే వాడి దగ్గరికి వెళ్ళి అదంతా చూసుకునేసరికి అవ్వలేదన్నమాట. ఇది ఒకటి పెద్దవాళ్ళు చేశారన్నాను కదా శివుడి పర్ఫార్మెన్స్, ఇది కూడా నాకు చాలా నచ్చింది. అందుకని ఇది కూడా వీడియో తీసాను అనమాట. చాలా బాగుంది. కొంచెం మ్యూజిక్ పెడతాను. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్టయితే, మీకు వీడియోస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు అస్సలు మర్చిపోకండి.
Thank you, thank you so much for watching. మా వాడు పర్ఫార్మెన్స్ వస్తుంది చూడండి ఇప్పుడు.